శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తి ఎర్రన్న గారు, పామిడి పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత ఆరవ జతగా పోటీలో ఉన్నాయి. ఏడవ జత మంచి కాంపిటీషన్ జత శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
అన్నా
ఆహా,
పొద్దున వస్తే ఎన్ని కోసం వేయాలన్నా మీకు మరి అప్పుడు తగిలితే మీరు ఏం చేయలేరు.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుత్తి ఎర్రన్న గారు, పామిడి పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జతగా ఏడో జత బయలుదేరి రావాల, మంచి కాంపిటీషన్. ఎనిమిది పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలా.
ఏ సిగ్నల్ లేదు, అందుకే వీడియో పెడతా, వీడియో తీస్తుంది.
ఆహా, ఏయ్ కేక ఐలా పైలా బసవాహ బాహుబలి ఆకులు కాజావలి
ఏం రోగం వచ్చింది దీనికి?
తమలపాకులు.
తమలపాకులా? అవి లేనిదే లేదేమి, పుట్టకలేదు గిట్టకలేదు.
ఏం కావాలి చచ్చిందంటే నైంటీ కావాలా?
అదే పుట్టకలేదు గిట్టకలేదు.
ఆహా, కోటర్ ఇస్తావా నాకు నైంటీ ఇస్తావా?
నీ చాయిస్.
ఏయ్ కేక.
ఏ రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. ఆపు లేదు, క్వార్టర్ లేదు, కొట్టు ఫుల్లు. కాజావాలి పిత్తనాడు ఆ పక్కకు.
ఆ
యాడి పిత్త వాటర్ బాటిల్ కూడా కొనవే అంగట్లో అమ్ముకుంటున్నాడు.
బంగారు కొనాలని, బంగారు కొనాలని.
కమిటీ తరపున లెక్కలు తీసుకుంటాడు. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుత్తి ఎర్రన్న గారు ఏ మానంది ఐదో వేయాలి, రెండు పట్టెలకే ఓడేసారు, అత్రిగా తట్టడతారు బా. గుత్తి ఎర్రన్న గారు పామిడి, పామిడి మండలం. గుత్తి ఎర్రన్న అంటే గుత్తి అనేది వాళ్ళ ఇంటి పేరే, గుత్తి ఏం కాదు, పామిడి ఊరు, ఇంటి పేరు గుత్తి ఎర్రన్న. ఏడో జత బయలుదేరి రావాలా. వచ్చా విద్యా ఓబుల్ రెడ్డి గారు రుక్కవారిపల్లి వారి జత రెడీగా ఉండి రావాలి. ఓ ఏమో ఒక నిమిషం పోయింది, ఈడే గ్యాప్కే నిమిషం ఇచ్చినాడు. ఆ ఆ యా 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 ఏయ్! ఏయ్! కేకా ఆ! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఒక్క నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుత్తి ఎర్రన్న గారు పామిడి పామిడి మండలం అనంతపురం జిల్లా వారి జత ఆరవ జతగా పోటీలో ఉన్నాయి. ఏడవ జత బయలుదేరి రావాలా. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు రుక్కవారిపల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా అబ్బా ఏయ్! మందు బాబులం మేము, మందు బాబులం, మందు వేసి చిందులేస్తారు, ఊగుతారు, మందేసి ఊగుతారు పో. అప్పుడే కేకలేస్తారు మందులు. ఏయ్! ఇర్సు ఇర్సు ఆపు ఆపు.
ఏయ్! కేక! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తి ఎర్రన్న గారు, పామిడి పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత ఆరవ జతగా పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలా. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆయన ఎవరు పక్కకు చెప్పున. క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డ ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండి రే. కోటరేస్తాం, ఆకులు కాజావాలి, ఫుల్ బాటిల్ తీసుకొని వస్తే సిట్టింగ్ వేస్తాం. పోయేదాన్ని ఆపుతారు ఏటికి, ఇంకా మళ్ళా పోతాయి పో. ఆహా! ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుత్తి ఎర్రన్న గారు, పామిడి పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జతగా ఏడవ జత వారు బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిది రెడీగా ఉండాలా.
ఆహా ఆహా ఏయ్! ఏం చెప్తారు చూడు, ముగ్గురు మనుషులు ఉన్నారు అపక్కకు. ఆహా ఆహా. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి చాలా దూరంగా పోయినాయి. పామిడికి గుత్తికున్నంత గ్యాప్ ఉంది. మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదో స్థానానికి.
ఏ ఆపక రాలేనా?
గుత్తి ఎర్రన్న, పామిడి, పామిడి మండలం, అనంతపురం. ఐదు నిమిషాల సమయం. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ క్రమ పద్ధతిలో వెళ్ళి భోంచేసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చిన్న అన్నం ఎవరు వేస్ట్ చేస్తారులే, కై పైన వాళ్ళు పారేస్తుంటారులే. ఈ పొద్దు మీ ఊర్లో ఉంటుంది మాలపుణం, బయట వాళ్ళకి ఎట్టుకుంటుంది. ఆహా, అది ఒకసారి కాడి మన కిందకెత్తి, ఇది ఒకసారి కాడి మన కిందకెత్తే
తింటే లేదులే, తినొచ్చు. మటన్ తిన్నా నేను.
బ్యాటరీలు ఎత్తారా? కాడి పోలే.
ఎవరున్నారు?
రమణమ్మ రంగమ్మ వాళ్ళ వాళ్ళదని లేదా ఇక్కడ?
ఏడో జత బయలుదేరి రావాలి. విద్యాబాబు రెడ్డి గారు కాడి కట్టాలి.
ఏం నీ పెళ్ళాం చుట్టాలు
మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత.
పెట్టరా.
నాలుగు నిమిషాలు.
ఇప్పుడు డైలాగులు విన్నావి ఒకసారి.
ఆ లేదు, ఊ లేదు.
అమ్మ.
ఆ.
తమ్ముడు కొద్దిగా వెనకలేదు. ఇప్పుడు డైలాగులు విన్నావి, వేలు డైలాగులు కొడతాను.
Doctor doctor.